Hello my dear friends, ఈ వీడియోలో ఈరోజు మనం ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకుందాం. ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ వచ్చేసి 12 నుంచి 35 వరకు గల ఆర్టికల్స్లో ఈ ప్రాథమిక హక్కులను పొందుపరచడం జరిగింది. మరి ఈ ఫండమెంటల్ రైట్స్ను అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ చేత ప్రభావితం అయ్యి మన రాజ్యాంగంలో రూపొందించడం జరిగింది. అంటే ప్రాథమిక హక్కులను మనం అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా హక్కులను లిఖిత రూపంలో ప్రజలకు జారీ చేసిన పత్రం మ్యాగ్నా కార్టా. ఈ మ్యాగ్నా కార్టాని 1215లో ఇంగ్లాండ్ రాజైన జాన్ ఎడ్వర్డ్ I జారీ చేయడం జరిగింది. ఈ అంశాన్ని గతంలో ఒక పోటీ పరీక్షలు అడగటం జరిగింది. మరి మన భారతదేశంలో అయితే 1904లో స్వాతంత్రానికి ముందు బాంబే సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్ INC ప్రజల హక్కులపై మొదటగా తీర్మానం చేసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. INC ప్రాథమిక హక్కులపై తీర్మానం చేసిన సమావేశం ఏ సంవత్సరం? 1904. ఎక్కడ జరిగింది? బాంబేలో జరిగింది. మూల లేదా మౌలిక లేదా ప్రాథమిక రాజ్యాంగంలో గల ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కుల సంఖ్య 7. అంటే మొదట రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మన రాజ్యాంగంలో గల మూల రాజ్యాంగంలో గల ప్రాథమిక హక్కులు 7 ఉంటే ప్రస్తుత రాజ్యాంగంలో 6 మాత్రమే ఉన్నాయి. 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఫండమెంటల్ రైట్స్ జాబితా నుంచి ఆస్తి హక్కును తొలగించారు. ఆస్తి హక్కు 31వ అధికారంలో ఉన్నది. ప్రస్తుతం ఆస్తి హక్కు 300A అధికారంలో చట్టబద్ధ హక్కుగా ఉంది. అంటే ఆస్తి అనేది ప్రాథమిక హక్కుగా కాకుండా అది ఒక చట్టబద్ధ హక్కుగా మాత్రమే పొందుపరచడం జరిగింది. మరి ఈ ప్రాథమిక హక్కులను చాలా పోటీ పరీక్షలు అడగడం జరిగింది. ఒకవైపున ఈ ప్రాథమిక హక్కుల యొక్క అంశాలను జాబితానిచ్చి మరొక వైపు ఈ ఆర్టికల్స్నిచ్చి జతపరచడం జరిగింది. అదేవిధంగా లేదా మ్యాచింగ్ చేస్తూ వాటిని యొక్క సరిపోల్చమని అడగటం జరిగింది. వీటిని గుర్తుపెట్టుకునే క్రమం ఒక కోడు అంటే జనరల్గా ఏదో ఒక రైమింగ్ కోడ్ ద్వారా కానీ మైండ్ మ్యాపింగ్ ద్వారా గుర్తించుకోవచ్చు. SSP MVR అనే ఒక కోడ్ ద్వారా గుర్తించవచ్చు. ఇక్కడ ఎస్ అంటే చూడండి సమానత్వపు, ఎస్ అంటే సమానత్వంలో ఎస్, స్వేచ్ఛ స్వాతంత్ర హక్కుల్లో ఎస్, పీడన నిరోధక హక్కుల్లో పి, మత స్వాతంత్ర హక్కుల్లో ఎమ్, విద్యా విషయ సాంస్కృతిక హక్కుల్లో వి, అదేవిధంగా రాజ్యాంగ పరిహార హక్కుల్లో ఆర్. అంటే ఈ విధంగా SSP MVR అనే ఒక కోడ్ ద్వారా నేను మీకు వివరించడం జరిగింది. మరి ఏ హక్కుల్లో ఎన్ని హక్కులు అంటే ఎన్ని హక్కులు పొందుపరచడం జరిగింది అంటే సమానత్వపు హక్కులు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయి? 14 నుంచి 18 వరకు అంటే 14, 15, 16, 17, 18 5 హక్కులు ఉన్నాయి. స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కులు 19 నుంచి 22 వరకు అంటే 19, 20, 21, 22 4 హక్కులు ఉన్నాయి. అదే పీడన నిరోధక హక్కులు 23, 24 2 హక్కులు ఉన్నాయి. మత స్వాతంత్ర హక్కులు 25, 26, 27, 28 4 హక్కులు ఉన్నాయి. విద్యా సాంస్కృతిక హక్కులు 29, 30 2 హక్కులు ఉన్నాయి. ఆస్తి హక్కును తొలగించారు. అదేవిధంగా రాజ్యాంగ పరిహార హక్కుల్లో 32 1 ఉంది. ఈజీగా అంటే గుర్తుంచుకోవడం కోసం ఇది 5, చూడండి ఒకసారి 5 4 2 4 2 1 అంటే దేంట్లో ఎన్ని హక్కులు ఉన్నాయి? సమానత్వం అంటే సమానత్వ హక్కు 14 నుంచి 18 వరకు, 14 నుంచి 17 వరకు, 14 నుంచి 19 వరకు ఇలా ఒక పోటీ పరీక్షలు అడగటం జరిగింది. కావున నేను ఈ కోడ్ను రూపొందించడం జరిగింది. అంటే మనకు గుర్తొచ్చాను సమానత్వ హక్కులు ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. స్వేచ్ఛా స్వాతంత్ర హక్కుల్లో 4 ఉన్నాయి, పీడన నిరోధక హక్కుల్లో 2 ఉన్నాయి, మత స్వాతంత్రంలో 4, విద్యా విషయకులో 2, రాజ్యాంగ పరిహారం 1. ఈజీగా 5 4 2 4 2 1 గుర్తుండి మనకి ఎస్ఎస్ ఈ కోడ్ గుర్తున్నట్లయితే ఈజీగా వీటిని మనం ఇలా మ్యాచింగ్ చేయవచ్చు. మరి ఈ హక్కులు ఒకసారి ఏ హక్కులో ఏముంది, ఏ అధికారంలో ఏ హక్కు ఉంది అనేది ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నెక్స్ట్ 12వ అధికరణ ప్రకారం అంటే 12వ ఆర్టికల్ దేని గురించి తెలియజేస్తుంది? రాజ్యం గురించి తెలియజేస్తుంది. మనకి వాస్తవానికి 12 నుంచి 35 అధికారులను పేర్కొన్నప్పటికీ ప్రాథమిక హక్కులు, అందులో ప్రాథమిక హక్కుల జాబితా మాత్రం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? 14 నుంచి 32 వరకు మాత్రమే ప్రాథమిక హక్కుల జాబితా ఉంటుంది. మిగిలిన హక్కులు ప్రాథమిక హక్కుల యొక్క పరిమితుల గురించి తెలియజేస్తాయి. 12వ ఆర్టికల్ ప్రకారం రాజ్యం యొక్క డెఫినేషన్ తెలియజేస్తుంది. ఇక్కడ రాజ్యం అంటే ఏంది? కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క ప్రభుత్వాలు, గ్రామ పంచాయతీలు, గ్రామ సంస్థలు, అదే ఇతర అధికార సంస్థలు. మరి 13వ అధికరణ చట్టం గురించి తెలియజేస్తుంది, న్యాయ సమీక్ష గురించి తెలియజేస్తుంది. చాలా చాలా బట్ ఇక్కడ చట్టం అంటే ఏంది? పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలు చేసిన శాసనాలు, ఆర్డినెన్సులు, బైలాసు, ఇటువంటి మొదలైన అంశాలు. 12 రాజ్యం గురించి, 13 చట్టం గురించి. వీటిని నేను గుర్తుపెట్టుకునే క్రమాన్ని మీకు ఒక పారాగ్రాఫ్లో కాంప్రిహెన్సివ్ మెథడ్ ద్వారా క్రితం వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. ఆ వీడియోని మీరు ఒకసారి చూడండి, ఈజీగా గుర్తించవచ్చు. ఇక్కడ చూడండి సమానత్వపు హక్కులు. నెక్స్ట్ 14 నుంచి ఉన్న హక్కులు జాబితా, ప్రాథమిక హక్కుల జాబితా 14 నుంచి ప్రారంభమవుతుందని నేను పేర్కొనడం జరిగింది. మరి ఇక్కడ చూడండి సమానత్వ హక్కుల్ని నేను గుర్తించుకోవడం మైండ్ మ్యాపింగ్ ద్వారా is equal to వేసాను. అంటే సమానత్వం, is equal to అంటే సమానత్వం. ఎక్కడ నుంచి 14 నుంచి 18 వరకు. 14 చూడండి, ఇక్కడ is equal పెట్టాను అంటే is equal to ఉందంటే 14 is equal అంటే చట్టం ముందు అందరూ సమానమే. అంటే ఇక్కడ ఒక గుర్తించుకోవడం కోసం మైండ్ మ్యాపింగ్ ద్వారా is equal to చూపించడం జరిగింది. చట్టం వచ్చేసి 13వ ఆర్టికల్ వచ్చేసి చట్టం కదా, ఆ చట్టం ముందు అందరూ సమానమే. నెక్స్ట్ 15వ ఆర్టికల్ ప్రకారం ఇంటూ పెట్టాను, అంటే వివక్షత సూచించకూడదు, అంటే భారతీయుల మీద వివక్షత చూపకూడదు. అంటే కులం, మతం, భాష, లింగం ఆధారంగా ఎవరిపైనా కూడా వివక్షత చూపించకూడదు. అంటే భారతదేశంలో అందరూ సమానమే. నెక్స్ట్ అందరికి 16వ ఆర్టికల్ ప్రకారం ఇక్కడ మళ్ళీ is equal పెట్టాను, సమాన అవకాశాలు 16 సమాన అవకాశాలు, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. మరి కొన్ని సందర్భాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉద్యోగాలు, మహిళలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చు. అంటే ఇక్కడ సమాన అవకాశాలు అంటే ఏంది? ఉపాధి పరంగా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ 17వ ఆర్టికల్ ప్రకారం నిషేధం యొక్క గుర్తేషన్ అంటే మన దేశంలో అంటరానితనం లేదా అస్పృశ్యత అనేదాన్ని నిషేధించడం జరిగింది 17వ ఆర్టికల్ ప్రకారం. 18వ ఆర్టికల్ ప్రకారం బిరుదులు, కీర్తి చిహ్నాలు నిషేధించారు. రావు బహదూర్ గౌడ్ అని, రావు అని, అటువంటి మహారాజా అని, అటువంటి బిరుదుల్ని కీర్తి చిహ్నాల్ని నిషేధించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఏంది? ఈ బిరుదుల నిషేధమైనా కానీ, అంటరానితనం అస్పృశ్యత నిషేధం కానీ, అందరికీ సమాన అవకాశాలు కానీ, వివక్షత చూపకుండా ఉండటం కానీ, చట్టం ముందు అందరూ సమానం అంటే చట్టం, ఇటువంటివన్నీ కూడా దేని గురించి తెలియజేస్తున్నాయి? సమానత్వం గురించి తెలియజేస్తున్నాయి. ఈ అంశాల్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే భారతదేశంలో భారత పౌరులందరికీ కూడా సమాన అవకాశాలు అంటే సమానత్వాన్ని కల్పించాం. చట్టం ముందు అందరూ సమానం అంటే ప్రధానమంత్రి అయినా సామాన్య ప్రజలైనా కానీ అందరూ ఒకటే అని అర్థం. వివక్షత చూపకూడదు, అందరూ ఒకటే, చిన్న పెద్ద పేద ధనిక కులం మతం భాష లింగం ఆధారంగా ఎటువంటి వివక్షత ఉండకూడదు. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. నిషేధం, అంటరానితనం, అస్పృశ్యతని నిషేధించడం జరిగింది. బిరుదులు, కీర్తి చిహ్నాలు కూడా అంటే చిన్న పెద్ద అనే తేడా తెలియజేసే, ఎక్కువ తక్కువ అనే తేడా తెలియజేసే బిరుదులు, కీర్తి చిహ్నాలు కూడా నిషేధించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ సమానత్వపు హక్కులు. నెక్స్ట్ ప్రాథమిక హక్కులు వచ్చేసి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు. ఇక్కడ స్వేచ్ఛ హక్కు అన్నమాట 19 నుంచి 22 వరకు జరిగినాయి. ఇక్కడ నేను భారతదేశం యొక్క జాతీయ జెండా బొమ్మ వేయడం జరిగింది. అంటే భారతదేశంలో భారత పౌరులకి సంపూర్ణ స్వేచ్ఛ ఉంది అని అర్థం వచ్చేలా నేను జాతీయ జెండాని రూపొందించడం జరిగింది. మరి 19వ ఆర్టికల్ ప్రకారం భారతీయులకు వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ కల్పించబడింది. భారత పౌరులైన వ్యక్తులు తమకు నచ్చిన విధంగా మాట్లాడవచ్చు, నచ్చిన విధంగా తమ యొక్క భావనలు ప్రకటించవచ్చు. అవి ఎటువంటి అశాంతికి కలగజేయనప్పుడు వరకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మరియు నేరము చేయకపోయినా, మరి నేరం చేయకుండా శిక్ష వేసిన అటువంటి పరిస్థితుల నుండి మనకు రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది. అంటే మనం ఏ నేరం చేయలేదు అయినా కానీ చట్టం మనకు శిక్ష వేస్తుంది. అటువంటి సందర్భంలో మనకు రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది. 20వ ఆర్టికల్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లో ఈ స్వేచ్ఛా స్వాతంత్ర హక్కుల మీద ప్రశ్న లేకుండా ఎగ్జామ్ పేపర్ ఉండదు, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 21లో స్వేచ్ఛగా జీవించే హక్కు కల్పించబడింది. భారతదేశంలో భారత పౌరులైన ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా తనకు నచ్చిన విధంగా జీవించే హక్కును కలిగి ఉంటాడు. అది 21 ఏళ్ళ సబ్ ఆర్టికల్ అంటే ప్రాథమిక విద్యను చేర్చడం, అంటే 14 సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ కూడా ప్రాథమిక విద్యను అందించడం, అంటే తన ప్రాథమిక విద్యకు అర్హుడు, దాని యొక్క ప్రాథమిక హక్కు అనమాట. ప్రాథమిక విద్యను చదువుకోవడం తన యొక్క హక్కుగా పొందుపరచడం జరిగింది. 22వ ఆర్టికల్ ప్రకారం అరెస్టు లేదా నిర్బంధం అంటాం, అక్రమ నిర్బంధం నుండి రక్షణ కల్పిస్తుంది. ఎటువంటి తప్పు నేరం చేయకపోయినా అరెస్టు చేసే సందర్భంలో మనకు రాజ్యాంగం 22వ ఆర్టికల్ ద్వారా రక్షణ కల్పిస్తుంది. ఒకవేళ అరెస్టు చేసిన పక్షంలో 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలి. దీన్ని హెబియస్ కార్పస్ అంటాం. ఈ ఆర్టికల్, ఈ 20 ఆర్టికల్ మీద చాలాసార్లు ప్రశ్న రావడం జరిగింది, చాలా ఇంపార్టెంట్. 20వ ఆర్టికల్ ప్రకారం వచ్చేసి నేరము శిక్ష నుండి అంటే అక్రమ శిక్ష నుండి రక్షణ కల్పిస్తుంది. ఇది అరెస్టు నుండి రక్షణ కల్పిస్తుంది. నెక్స్ట్ పీడన నిరోధపు హక్కులు 23 నుంచి 24. ఇక్కడ నేను మనుషుల బొమ్మలు వేయటం జరిగింది. బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, మానవుల బొమ్మల ద్వారా నేను మీకు దీన్ని సూచించడం జరిగింది. 23(3) మానవ అక్రమ రవాణా వెట్టి నిషేధం. మానవ అక్రమ రవాణా వెట్టి నిషేధం అంటే 23వ ఆర్టికల్ ప్రకారం మానవుల్ని కొనటం కానీ, అదేవిధంగా అమ్మటం కానీ, బానిసలుగా మార్చడం కానీ నిషేధించడం జరిగింది. అదేవిధంగా ప్రతిఫలం లేకుండా పనిచేయడాన్ని వెట్టి అంటారు, వెట్టిని కూడా నిషేధించడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ 24లో బాల కార్మిక వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. అంటే 24లో 14 సంవత్సరాల బాల కోడ్, 24లో 14 సంవత్సరాల లోపు బాలలను పనిలో పెట్టుకోవడం నేరంగా మన రాజ్యాంగం పరిగణించింది. నెక్స్ట్ మత స్వాతంత్రపు హక్కులు. మత స్వాతంత్రపు హక్కులు నేను చూడండి, అందుకని ఇక్కడ మన మతం యొక్క చిహ్నాలను వేయడం జరిగింది. అంటే ఈ చిహ్నాల ద్వారా ఈజీగా గుర్తించడం కోసం అన్నమాట ఈ చిహ్నాలను వేయడం జరిగింది. ఇక్కడ నుంచి 25 నుంచి 28 వరకు. 25 ప్రకారం నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. భారత పౌరులు తనకు నచ్చిన మతాన్ని ఏ మతాన్నైనా స్వీకరించే హక్కును కలిగి ఉన్నారు. మరి అటువంటి మతాన్ని నచ్చిన మతాన్ని స్వీకరించినప్పుడు ఆ మత అభివృద్ధి కొరకు ధార్మిక సంస్థలను స్థాపించుకోవచ్చు. అటు దేవాలయాలు కావచ్చు, దేవాలయ బోర్డులు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఏవైనా మరి వాటికి సంబంధించిన ధార్మిక సంస్థలను ఏటినైనా కానీ స్థాపించుకోవచ్చు. మరి వీటి కొరకు మతపరంగా ఎటువంటి పన్నులు వసూలు చేయరాదు. 27వ ఆర్టికల్ ప్రకారం పన్నులు వసూలు చేయరాదు. మతపరమైన పనుల కోసం పన్నులు అనేవి వసూలు చేయరాదు. మరి ప్రభుత్వ లేదా ప్రభుత్వ సంబంధిత స్థలాలంటే ప్రభుత్వ సహాయం పొందే కార్యాలయాల్లో మత ప్రబోధం చేయకూడదు. అటు ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రభుత్వ సహాయం పొందే సంస్థలు అంటే స్కూల్స్ ఉంటాయి, అటువంటి స్కూల్స్లో మత ప్రబోధం అనేది చేయకూడదు. ఈ రెండు నిషేధించడం జరిగింది. నెక్స్ట్ విద్యా విషయక సాంస్కృతిక హక్కు. ఇక్కడ బుక్ వేయడం జరిగింది. అంటే భాష కావచ్చు, లిపి కావచ్చు, మన కల్చర్ గురించి తెలుసుకునేది కాబట్టి నేను ఇక్కడ ఒక పుస్తకం సింబల్ని వేయడం జరిగింది. విద్యా విషయక సాంస్కృతిక హక్కులు 29వ అధికరణ ప్రకారం భారతీయ పౌరులు తమ యొక్క భాష, లిపి, సంస్కృతిని కాపాడి అభివృద్ధి చేసుకోవచ్చును. 30వ అధికరణ ప్రకారం తమ భాష, లిపి, సంస్కృతి అభివృద్ధి కొరకు విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ 30వ అధికరణ మైనార్టీ విద్యా సంస్థల ఏర్పాటుకు అవకాశం కల్పిస్తుంది. 30వ అధికరణ మైనార్టీ విద్యా సంస్థలు. మరి మన దేశంలో ఈ మైనార్టీలు అనే పదాన్ని భాషాపరంగా అయితే రాష్ట్రాన్ని యూనిట్గాను, అదేవిధంగా జనాభా పరంగా అయితే దేశాన్ని యూనిట్గాను తీసుకోవడం జరిగింది. ఇవి ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ 31వ అధికరణ ప్రకారం ఆస్తి హక్కు. 31వ అధికరణ ప్రకారం ఆస్తి హక్కును 31వ అధికరణ ప్రకారం ఆస్తి హక్కు కల్పించడం జరిగింది మూల రాజ్యాంగంలో, ప్రాథమిక రాజ్యాంగంలో. కానీ దానిని 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో తొలగించడం జరిగింది. నెక్స్ట్ 32వ ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగ పరిహార హక్కు కల్పించడం జరిగింది. పైన కల్పించిన ప్రాథమిక హక్కులను 14 నుంచి కల్పించిన ప్రాథమిక హక్కులను ప్రభుత్వాలు ఉల్లంఘించినట్లయితే వాటికి సంబంధించి మనం న్యాయస్థానాల్లో హక్కులను కల్పించమని కోరటం కోసం మన యొక్క రాజ్యాంగ పరిహార హక్కును కల్పించడం జరిగింది. ఆ 32వ ఆర్టికల్ ప్రకారం మనం వాటిని సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కానీ ఉన్నత న్యాయస్థానాల్లో సవాలు చేయవచ్చు. ఈ విధంగా ప్రాథమిక హక్కులను ఒక కాంప్రహెన్సివ్ మెథడ్ ద్వారా ఈజీగా గుర్తించుకోవచ్చు. ఖచ్చితంగా ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఇందులో కొన్ని ఉన్నాయి. 15వ ఆర్టికలు, అదేవిధంగా 16వ ఆర్టికలు, నెక్స్ట్ 19వ ఆర్టికలు, ఇవి మూడు ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో మళ్ళీ సబ్ ఆర్టికల్స్ దాదాపు 15లో ఒక 6, 16లో 6, 19లో 7 + 7, మొత్తం 14 సబ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ సబ్ ఆర్టికల్స్ మీద ఇన్డెప్త్గా అడిగినప్పుడు ప్రశ్నలు రావడం జరుగుతుంది. వీటి గురించి నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి చేరేటట్టు చేయండి. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Okay friends, thank you.